రైట్, కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన కుల గణన క్రెడిట్ మాదే అని కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ సంబరాలు జరుపుకుంటుంటే దశాబ్దాల పాటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఎందుకు కులగణన చేపట్టలేదు అని బీజేపీ ఆరోపిస్తోంది. రైట్, ఈ కులగణన రాజకీయం పైన ఇవాళ డిబేట్లో మనం మాట్లాడదాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అద్దంకి దయాకర్ గారు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ, అలాగే సీతారాం నాయక్ గారు, మాజీ ఎంపీ, బీజేపీ నాయకులు, చిరుమిళ్ల రాకేష్ గారు, బీఆర్ఎస్ నాయకులు అండ్ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గారు కూడా మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి అందరికీ.
సీతారాం నాయక్ గారు, మాజీ ఎంపీ, బీజేపీ నాయకులు.
రైట్, ముందుగా రాకేష్ గారితో మాట్లాడదాం. రాకేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. Very good evening.
so Rakesh గారు, Yeah, కుల గణన రాజకీయాన్ని ఏ రకంగా చూస్తోంది బీఆర్ఎస్? అంటే కాంగ్రెస్ చేసినటువంటి డిమాండ్ మేరకే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కులగణనకు ఆమోదం తెలపడం అనేది మాదే క్రెడిట్ అని ఇటువైపు కాంగ్రెస్ నేతలు అంటూ ఉన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ రోజా గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు అద్దంకి దయాకర్ అన్నకు, మా ప్రొ ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారికి, మా మాతో పాటు పనిచేసినటువంటి బీసీ ఆర్గనైజేషన్లో పనిచేసి ఈరోజు బీసీ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారికి, Raj News ప్రేక్షకులకు అందరికీ good good evening.
అదే గుర్తుంది. నమస్కారం.
First of all credit ఎవరు తీసుకున్నా ఏం తీసుకున్నా బీసీ కులగణన జరగడం దేశంలో చాలా సంతోషకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే ఈ కులగణన అనే అంశాన్ని ఎవరు తీసుకొచ్చినా కానీ సరే, ఇవన్నీ మేము తీసుకొచ్చినాం మేము తీసుకొచ్చినాం అనేది పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దేశంలో అత్యధిక స్థా స్థాయిలో ఉన్నటువంటి బీసీలు, నిజంగా ఈ మట్టి మనుషులు ఎవరంటే భారతదేశంలో బీసీలు మాత్రమే. ఆ బీసీలు అంటే చాతుర్వర్ణ మాయా సృష్టి అన్నప్పుడు ఎవరైతే శూద్రుడిగా పిలువబడినటువంటి ఆ శూద్ర జాతికి సంబంధించినటువంటి బీసీ కులగణన ఈ రోజు జరుగుతుంది డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశం. సరే, అప్పట్లో ఏదో జరిగిందని చెప్పారు, మళ్ళీ జరగలేదు. కానీ ఇప్పుడు కంపల్సరీ జరగాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే రాజ్యాంగంలో బీసీలకు రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పినా ఎక్కడ కూడా కేటాయింపులు జరగలేదు. అంటే ఇంత పర్సంటేజ్ కేటాయించాలని చెప్పలేదు. కానీ కోర్టులన్నీ కూడా యాభై శాతం దాటద్దు ఈ దేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్ అని చెప్పి పది శాతం అగ్రవర్ణాలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఈ మన భారత దేశంలో ఈరోజు బీసీలకు ఏ రిజర్వేషన్ ఉందంటే దానికి ఇక్కడ కూడా లేదు. ఎందుకంటే ఈరోజు చట్టసభల్లో పోటీ పడాలంటే తప్పకుండా బీసీలకు ఎవరేమైనా కానీ అగ్రవర్ణాలతోటే పోటీ పడాలి తప్పితే బీసీలకంటూ సీట్ల కేటాయింపు లేదు. ఎందుకంటే ఈ దేశంలో ఎస్టీ ఎస్సీలకు సీట్ల కేటాయింపు ఉంది, ఎస్టీలకు సీట్ల కేటాయింపు ఉంది, కానీ బీసీలకు లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అత్యధిక శాతం బీసీలో ఉన్నారు కాబట్టి. ఇదొక అంశం అయితే, రెండో అంశం ఏంటంటే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూనే ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత జనగణన జరగడం అనేది ఇదే ఫస్ట్ టైం.
ఎస్
అదొక అంశం అయితే, ఇది మా క్రెడిట్ అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశం మొత్తంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నన్ని దాదాపుగా నాకు తెలిసి ఏడెనిమిది సార్లు జనగణన జరుగుతాయి. ఒక టూ థౌజండ్ వన్లో బీజేపీ పార్టీ వాజ్పేయి గారి ప్రభుత్వం ఉండే, కానీ మిగతా గణన అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే జరిగింది. ఎప్పుడు కూడా కులగణన అనేది జరగలేదు, జరపలేదు కూడా. కాబట్టి ఈ కులగణన అనేది జరిగేది మా క్రెడిట్ అన్నప్పుడు మరి మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఎందుకు జరపలేదు?
ఎస్
సరే పోనీ, ఈ రోజు మీరున్నటువంటి ప్రభుత్వాలు, అది కర్ణాటక కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, లేకపోతే తెలంగాణ కావచ్చు, మొన్నటిదాకా మహారాష్ట్ర కావచ్చు, అంతకుముందు సరే అగాడి ఉన్నప్పుడు ఎక్కడ కూడా మేము జరుపుతామని చెప్తున్నారు తప్పితే ఎక్కడ కూడా జరపట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ సిద్ధాంతం ఎట్లా ఉందంటే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటి సిద్ధాంతానికి వాళ్ళు అనుసరిస్తున్నటువంటి సిద్ధాంతానికి ఒక తేడా చెప్తానండి. పార్టీ ఫిరాయింపులు ఎవరు ఫిరాయించినా వెంటనే వాళ్ళ సభ్యత్వం రద్దు కావాలని చెప్పేసి మేము మేము మా మేనిఫెస్టోలో పెడతాం, రాజ్యాంగాన్ని మేము చేతిలో పట్టుకొని తిరుగుతాం. కానీ పార్టీ మారిన ఎమ్మెల్యేలు వచ్చిన వెంటనే రాహుల్ గాంధీ గారు కండువా కప్పుతారండి. అంటే వాళ్ళ మేనిఫెస్టోలకు వాళ్ళే కట్టుబడి లేనప్పుడు ప్రజలు కట్టుబడి ఉండాలని కండిషన్ అయితే లేదు. కానీ ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ఈ కులగణన జరిపిన తర్వాత బీసీలకు మీరు ఏం న్యాయం చేస్తారో కూడా బీజేపీ పార్టీ డిక్లేర్ చేయాలండి. అంటే ఏ విధమైనటువంటి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సరే, నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్ట ఏది ఉద్యోగాల్లో వాటి నువ్వు ఎట్లా కల్పిస్తావు, రాజ్యాంగబద్ధంగా పో. కానీ నీ చేతిలో ఉన్నటువంటి ఏదైతే జనరల్ గా కాంట్రాక్ట్ల కేటాయింపులో కావచ్చు, కాంట్రాక్టర్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పారు.
okay
అదేవిధంగా విద్యాపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి రాష్ట్రం దగ్గర తమ తమ చేతిలో తమ అమలు చేయగలిగినటువంటి శక్తిలో ఉన్నవి కూడా ఈరోజు అమలు చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి కం కంప్లీట్ గా కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని ఏ విధంగా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటుంది. బీజేపీ పార్టీ ఈరోజు చెప్పినటువంటి కులగణన చేస్తామని చెప్పేసి చెప్పిన తర్వాత ఆ కులగణన ఇప్పుడు వీళ్ళు చేసి మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామన్నారు. కానీ కులగణన ఫెయిల్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తే ఆ కులగణన మొత్తం తప్పుల తడకగా ఉందని చెప్పేసి బీసీ సంఘాలన్నీ ఆందోళన చేయంగానే, ఎందుకంటే కులగణన జరిపింది, దానిలో ఒక్క క్రిస్టియన్ కూడా లేడు. గమ్మత్తు, తెలంగాణలో ఒక క్రిస్టియన్ లేనటువంటి తెలంగాణ ప్రపంచం మొత్తంలో ఒక్క క్రిస్టియన్ కూడా లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ మాత్రమే. ముస్లింలు పది శాతానికి చూపించి బీసీల పర్సంటేజ్ని తగ్గించి అప్పటి వరకు ఉన్నటువంటి సమగ్ర కుటుంబ సర్వే తీసేసి దానిలో రికార్డులకేం తీసేసి కేటీఆర్ గారు మాట్లాడంగానే దాన్ని మొత్తం రికార్డులకేం తొలగించేసి తర్వాత మళ్ళీ పోస్ట్ చేసి దానిలో చూసినప్పుడు బీసీలు వితౌట్ మైనార్టీ.
కానీ రెండు రెండు మరి రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే చేపట్టి దాని ఫలితాలు ఎందుకు మరి పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు?
ఎస్ మేడం, పబ్లిక్ డొమైన్ లోనే ఉంది. సమగ్ర కుటుంబ సర్వే పబ్లిక్ డొమైన్ లోనే ఉంది. అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత తొలగించారు, మళ్ళీ పెట్టిరని చెప్పిన. కావాలంటే ఇప్పుడు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దానిలో స్పష్టంగా ఏదైతే జరిగిందో వాటి ప్రకారం ఈరోజు ఏ పథకాలు అమలు చేయడానికి, ప్రభుత్వ పథకాలు అమలు చేయడానికి, అది షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేకపోతే చేపల పంపిణీ కావచ్చు, లేకపోతే వృద్ధులకు వికలాంగులకు పెన్షన్లు కావచ్చు, లేకపోతే ఏది గొల్ల కుర్మలకు గొల్లలు గొర్రెలు కావచ్చు, లేకపోతే బీసీలకు బీసీ బంధు కావచ్చు, దళితులకు దళిత బంధు కావచ్చు, అవన్నీ పథకాలు కూడా సమగ్ర కుటుంబ సర్వే నుంచి తీసుకోవడం జరిగినాయి.
Right yeah రైట్
కాబట్టి నేనేమంటున్నా అంటే ఏ పథకం అమలు చేయాలన్నా సమగ్ర కుటుంబ సర్వే చేసుకుందాం. మేము ఒకటే అంటున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము తీసుకున్న నిర్ణయాన్ని దేశం మొత్తంలో అది అమలు చేస్తుంది బీజేపీ పార్టీ మాతృతోటే అని చెప్పి చెప్పినప్పుడు, మరి మీరు తీసుకున్నటువంటి సర్వే ద్వారా ఏ ఏ రాష్ట్రాల్లో ఏమేమి పథకాలు అమలు చేసారో వీళ్ళు చెప్పాలి. Number one. Number two, B J P party దేశం మొత్తంలో సమగ్ర కుటుంబ సర్వే చేసి మరి బీసీలకు ఏం న్యాయం చేస్తారో బీజేపీ పార్టీ చెప్పాలి. ఈ రెండు పార్టీలు కూడా స్పష్టత చేయాల్సిన ఆవశ్యకత ఉంది.
right అడుగుదాం.